ఈ వ్యక్తి బాక్సుని తీసుకొని ఇంకొక వ్యక్తికి ఇస్తూ ఉంటాడు. అంతలోనే ఆ బాక్స్ లో నుంచి మూత జారి కింద పడుతుంది. ఆ బాక్స్ లో చాలా బంగారపు ఇటుకలు ఉంటాయి. ఇది కొంచెం పట్టుకో అని చెప్పి ఆ వ్యక్తి బంగారం తీసుకొని ఇది ఒరిజినల్ బంగారము అని చెబుతాడు. ఇంతలోనే వేరే వ్యక్తి వచ్చి తొందరగా లోడ్ చేయండి అని చెబుతాడు. అతని మాటలు విన్న తర్వాత వీళ్ళిద్దరూ తొందరగా లోడ్ చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తి సార్ బాక్స్ లో ఏముంది అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి ఈ బాక్స్ లో ఆపిల్ పండ్లు ఉన్నాయి, వీటిని మేము విదేశాలకు ఎగుమతి చేస్తాము అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి బాక్స్ లో ఆపిల్ పండ్లు కనిపించడం లేదు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నువ్వు చాలా ప్రశ్నలు అడుగుతున్నావు, నువ్వు పని చేయడం వద్దు, కిందకి దిగు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సార్ నన్ను క్షమించండి, నేను ఇంకా ఒక్క మాట కూడా మాట్లాడను, నా పని నేను చేసుకుంటాను అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మీరు త్వరగా లోడ్ చేయండి అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, అన్న వాళ్లకు ఆ బాక్సుల మీద అనుమానం వస్తున్నట్టు ఉంది, వాళ్ళని మనం జాగ్రత్తగా గమనించాలి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి నీకు ఆ బాక్స్ లో ఏముందో తెలుసు కదా, ఆ బాక్స్ లోని వాళ్ళని జాగ్రత్తగా గమనిస్తూ ఉండు అని చెబుతాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఇవి ఆపిల్ పండ్లు కాదురా, ఈ బాక్స్ లో ఉండేది బంగారము, ఒక్కొక్క బాక్స్ లో ముప్పై కేజీల దాకా బంగారము ఉంది, ఈ బాక్స్ లో కూడా బంగారం ఉండవచ్చు, ఒకసారి ఆ బాక్స్ ని ఓపెన్ చేసి చూద్దాం పదా అని చెప్పి బాక్స్ ను ఓపెన్ చేసి చూస్తారు. అందులో కూడా బంగారపు ఇటుకలు ఉంటాయి. వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోయి ఆ బాక్స్ లో ముప్పై కిలోల దాకా బంగారము ఉంది, ఒక బాక్స్ అమ్మితే కొన్ని కోట్లు వస్తాయి అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి చెబుతాడు, మనం ఒక బంగారపు ఇటుకను తీసుకుని వెళ్తే మన జీవితమే మారిపోతుంది అని చెబుతాడు. అంతలోనే ఆ వ్యక్తి వచ్చి ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు, పని చేయకుండా మీరిద్దరు కలిసి మాట్లాడుకుంటున్నారా అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి చెబుతాడు, ఆపిల్ పండ్లు దెబ్బ తినకుండా జాగ్రత్తగా సర్దుతున్నాము అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మీరు త్వరగా లోడ్ చేయండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్లిపోతాడు. వాళ్ళు వెళ్లిపోయిన తర్వాత ఈ వ్యక్తి చెబుతాడు, మనం తలా ఒక బంగారపు ఇటుకను తీసుకుని వెళ్లిపోదాము అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి అతన్ని ఆపి ఒక బంగారపు ఇటుక వద్దు, మొత్తం బాక్స్ లోనే తీసుకుని వెళ్లిపోదాం అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి మనం బంగారం మొత్తం తీసుకుని వెళ్లిపోతే వాళ్ళు మన మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారు అని చెబుతాడు. అందుకే ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, ఈ బంగారము నల్లధనము, అందువలన వాళ్ళు మన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేరు, ఈ బంగారం మొత్తం తీసుకుని వెళ్లిపోతే మన జీవితకాలం సంతోషంగా బ్రతకవచ్చు అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే పద మొత్తం తీసుకుని వెళ్ళిపోదాం అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి ఆ బంగారం మొత్తం ట్రాక్టర్ లో వేసుకుని వెళ్లిపోతారు. ఆ తర్వాత ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, వాళ్ళు లోడ్ చేశారేమో ఒకసారి చూడుపో అని చెబుతాడు. ఈ వ్యక్తి అక్కడికి వెళ్లి చూస్తే వాళ్ళు ఉండరు, అలాగే బంగారపు బాక్సులు కూడా ఉండవు. ఈ వ్యక్తి భయపడి వెంటనే అన్న ఇలా రండి. ఈ వ్యక్తి అక్కడికి వచ్చి చూసి ఆశ్చర్యపోయి వాళ్ళు ఎక్కడికి వెళ్లారు అని అడుగుతాడు. అందుకే ఈ వ్యక్తి అదిగో అన్న వాళ్ళు అక్కడ పోతున్నారు అని చెప్పి వాళ్ళని పట్టుకోవడానికి వెళ్తాడు. ఈ వ్యక్తి అతన్ని ఆపి వాళ్ళు పోతే పోనీలే, అక్కడ పోలీసులు ఉన్నారు, వాళ్ళని ఆపి పట్టుకొని వాళ్ళని బొక్కలో వేస్తారు అని చెబుతాడు. మనం తొందరగా ఈ బంగారం మొత్తం తీసుకుని వెళ్ళిపోదాం పదా అని చెప్పి వాళ్ళు వెళ్తారు. చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు వాళ్ళని చూసి ఆపుతారు. ఈ వ్యక్తి పోలీసులను చూసి చెబుతాడు, అక్కడ పోలీసులు ఉన్నారు, ఈ బంగారానికి నాకు ఏమీ సంబంధం లేదు అని చెప్పి ఆ వ్యక్తి ట్రాక్టర్ నుంచి దుంకి పారిపోతాడు. అందుకే ఈ వ్యక్తి నన్ను వదిలిపెట్టి వెళ్ళకురా అని చెబుతాడు. పోలీస్ వ్యక్తి ఆపి బాక్స్ లో ఏముంది అని అడుగుతాడు. అందుకు ఈ వ్యక్తి పోలీస్ వ్యక్తితో చెబుతాడు, ఈ బండి మీ దగ్గరికే తీసుకుని వస్తున్నాను, ఇంతలో మీరే ఆపారు, ఆ బాక్స్ లో ఏముందో చూపిస్తాను పదా అని చెప్పి ఆ బాక్స్ ను ఓపెన్ చేసి బంగారపు ఇటుకలన్నీ చూపిస్తాడు. ఈ వ్యక్తి చెబుతాడు, ఈ బంగారాన్ని నేను పట్టుకొని గవర్నమెంట్ కు అప్పచెబుదామని నేను తీసుకుని వస్తున్నాను, అంతలోనే మీరు ఈ బండిని పట్టుకున్నారు అని చెబుతాడు.
అందుకు పోలీస్ వ్యక్తి, నువ్వు చాలా మంచి పని చేశావు, దీనికి గాను నీకు ప్రభుత్వం పది శాతం రివార్డు ఇస్తుంది అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సంతోషపడి, ఇందులో పది శాతం వస్తే నా జీవితమే మారిపోతుంది, ఆ డబ్బులతో నేను సంతోషంగా బ్రతుకుతాను అని అనుకుని సంతోషపడతాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.